My dear GATE aspirants, welcome back to my channel. GATE 2026 2026 GATE రాసే వాళ్ళందరూ కూడా మరి ఈ వీడియోలో IIT Bombay, Institute of Technology Bombay అమ్మ gate ద్వారా మనం అడ్మిషన్ పొందాలంటే కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలందరూ చూజ్ చేసుకునేది ఐఐఎస్సి బెంగళూరు, తర్వాత రెండోది iit bombay. iit bombay అనేది నంబర్ 1 అమ్మ. ఇక్కడ అసలు చదవటం అంటే ఒక గ్రేటు. సరే, మీరు బీటెక్ ఐఐటి బాంబేలో ఐఐటిలో చదవలేకపోయారా, మరి ఎంటెక్ ఐఐటిలో ఎందుకు చదవకూడదు స్టూడెంట్? అసలు ఈ iit bombay క్యాంపస్ చూస్తేనే మనకు పిఎస్సిలో జాయిన్ అయ్యే కంటే ఏంటంటే ఐఐటిలో జాయిన్ అవుతాం 100% మంచిదని నేను చెప్తాను. ఎందుకంటే పిల్లలకు ఒక అవేర్నెస్ వస్తుంది, ఒక మెచ్యూరిటీ లెవెల్ పెరుగుతుంది. డైరెక్ట్గా మీరు పిఎస్సి వస్తే జాయిన్ అయిపోవచ్చు, మరి iit bombay కూడా ప్రిఫర్ చేయొచ్చు పిఎస్సికి ముందు. Suppose if you get a మరి ఐఐటి బాంబేలో అడ్మిషన్ వస్తే మీరు ఐఐటి బాంబేలో జాయిన్ అయిపోవచ్చు. చూడండి, ఇక్కడ మరి క్యాంపస్ కూడా మంచిగా ఉంటుంది. అక్కడ హాస్టల్ ఫెసిలిటీస్ కానీ ఫెసిలిటీస్ మంచిగా ఉంటాయి. ఆ ఫెసిలిటీస్ అన్నింటినీ ఎంజాయ్ చేయాలంటే you have to join in IIT Bombay. IIT బాంబేకి సంబంధించిన కట్ ఆఫ్ ఈ విధంగా ఉంది, ఒకసారి చూద్దాం. మరి కట్ ఆఫ్ ఏ విధంగా ఉంది, మనకి 1000 స్కోర్ కదా, మరి 1000 స్కోర్కి ఎంత వస్తే మరి ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది, ఒకసారి చూద్దాం. మరి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అమ్మ ఎంటెక్ కానీ MTech plus PhD dual degree. Suppose I want to join in PhD dual డిగ్రీలో జాయిన్ అన్నా జాయిన్ అయిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ ఐఐటి బాంబేలో మనకి దీనికి ఏరోస్పేస్ ఇంజనీరింగ్, ఏరోస్పేస్లో మనకి 4 స్పెషలైజేషన్స్ ఉన్నాయమ్మా. అదేవిధంగా చూసినట్టయితే బయోమెడికల్లో బయోమెడికల్ ఇంజనీరింగ్ ఉంది, బయోమెడికల్ కెమికల్ ఇంజనీరింగ్ ఉంది, సివిల్ ఇంజనీరింగ్లో 7 స్పెషలైజేషన్లు ఉంది, కంప్యూటర్ సైన్స్లో ఒకటి ఉంది, ఎర్త్ సైన్స్, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో 7 ఉంది, energy science engineering, environment, data science and environment science and engineering department, తర్వాత geo informatic and natural resource engineering, industrial engineering, mechanical ఇంజనీరింగ్లో మనకు 1 2 3 4 ఈ విధంగా ఉండి, తర్వాత material engineering, systems and control engineering eligible, తర్వాత systems control, climate centre for climate studies education, ఈ విధంగా ఉంది. దీనికి సంబంధించిన మరి కట్ ఆఫ్ స్కోర్ ఏ విధంగా ఉంది, మరి ఎవరైతే లోకల్ కాలేజీల్లో బీటెక్ చదివారో మీరు ఐఐటిలో ఎందుకు చదవకూడదు ఎంటెక్? ఇది అవకాశం, దేవుడిచ్చిన అవకాశాన్ని మనం ఉపయోగించుకోవాలి. సపోజు జేఈ రాశారు, ఎన్ఐటీలో చేరారు, ఐఐటీలో వారు, I'm not talking about వాళ్ళ గురించి నేను మాట్లాడతారు. ఎవరైతే లోకల్ కాలేజీలో బీటెక్ చదువుతున్నారో ఇలాంటి ఐఐటీస్ని, ఐఐఎస్సి బెంగళూరుని వదులుకోవద్దు. మీరు gate రాసి ఇది ఒక మనకు మంచి అవకాశం. చూడండి, ఇక్కడ ఏరోస్పేస్ ఇంజనీరింగ్ ఉంది. ఏరోస్పేస్ ఇంజనీరింగ్లో సంబంధించి మీరు ఏరోస్పేస్ ఇంజనీరింగ్ డిసిప్లిన్ చేయాలి. ఇక్కడ వీళ్ళకి 500, 450 జనరల్, 333 జనరల్ ఓబీసీ 333. ఈ విధంగా కూడా స్కోర్ ఇది స్కోర్ అమ్మ. ఇది 1000కి మనకి స్కోర్ ఉంటుంది కదా, ఇది gate స్కోరు. తర్వాత మరి మెకానికల్ ఇంజనీరింగ్ వాళ్ళకి 650, ఈ మెకానికల్ జనరల్ ఈడబ్ల్యూఎస్ 585, 433 ఇది వచ్చేసింది. మరి ఈసీఈ వాళ్ళు కూడా ఏరోస్పేస్ ఇంజనీరింగ్లో ఈసీఈ వాళ్ళు కానీ త్రిబుల్ ఈ కానీ ఇన్స్ట్రుమెంటేషను ఇక్కడ జనరల్ 700 స్కోర్. అసలు iit bombay అంటే ఇక స్వర్గమే ఇక్కడ. ఇక్కడ జాయిన్ అయితే హాస్టల్ ఫెసిలిటీస్ కానీ ఆ ఫెసిలిటీస్ని ఎంజాయ్ చేయాలి. నేను పలానా చోట ఒక తర్వాత ఇంత ఒక మీకు 40-50 ఇయర్స్ వచ్చిన తర్వాత మీరు ఐఐటి బాంబేలో జాయిన్ అవ్వలేరు కదా, మీకు ఇది రైట్ టైము. మీ ఏజీ మీకు మంచి ఏజ్లో ఉన్నారు కాబట్టి మరి బీటెక్ చదువుకున్న ఇమ్మీడియట్గా ఐఐటి బాంబేలో కానీ అది కూడా ఎంజాయ్ చేయండి. అంతేగాని మరి పిఎస్సిలో చేరినా కానీ మరి ఈ ఎంజాయ్మెంట్ అంతా లూజ్ అవుతారు, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ 630 ఉంది ఓబీసీ. మరి ఇన్స్ట్రుమెంటేషన్ ఇక్కడ. తర్వాత మెకానికల్ ఇంజనీరింగ్ 650, 585, 433. ఏరోస్పేస్ ఇంజనీరింగ్ ఇక్కడ మరి డిసిప్లిన్స్ ఇక్కడ ఈరోజు AE4, AE4లో వచ్చేసి మరి ఇక్కడ AE2, AE2కి మాత్రమే మా you are eligible for the ECE కానీ త్రిబుల్ ఈ కానీ ఇన్స్ట్రుమెంటేషన్. మిగతా వాళ్ళందరూ సివిల్ ఇంజనీరింగ్ AE4 వస్తే సివిల్ ఇంజనీరింగ్ 600, 540, 400 ఈ విధంగా ఉంది. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ బయోమెడికల్ ఇంజనీరింగ్ ఉందమ్మా. నెక్స్ట్ స్పెషలైజేషన్ నుంచి బయోమెడికల్లో మనకి ఎక్కువగా ఇన్స్ట్రుమెంటేషన్, ఇది ఓపీఈ ఈ పేపర్స్ రాసిన వాళ్ళు ఎలిజిబిలిటీ 400, 360. ఇన్స్ట్రుమెంటేషన్ అయితే బయోమెడికల్లో 400, 267 అమ్మా. ఎస్సీ వాళ్ళకి జస్ట్ క్వాలిఫై అయినా సరిపోతుంది, జస్ట్ క్వాలిఫై అయితే సరిపోతుంది మనకి. ఇది 267 అంటే క్వాలిఫై మార్క్స్. ఇది qualify, just qualify, you can qualify in 360 OBC 360. తర్వాత జనరల్ ఈడబ్ల్యూఎస్ 400 వచ్చినా సరిపోతుంది. త్రిబుల్ ఈ వాళ్ళు కూడా బయోమెడికల్ ఇంజనీరింగ్లో చేరవచ్చు. తర్వాత ఇక్కడ చూసి ఇక్కడ ఇది ఈసీ వాళ్ళు కూడా బయోమెడికల్ మరి కట్ ఆఫ్ ఏ విధంగా ఉంది, 400, 360, 267 ఈ విధంగా ఉంది. తర్వాత కెమికల్ ఇంజనీరింగు 333 క్యాంపస్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 333, మరి ఓబీసీ 450, మరి జనరల్ 500 ఈ విధంగా. మరి సివిల్ ఇంజనీరింగ్ చూస్తే సివిల్ ఇంజనీరింగ్లో 7 స్పెషలైజేషన్స్ ఉన్నాయి మనకి. ఒక స్పెషల్ CE1కి అయితే వాళ్ళు సివిల్ వాళ్ళని తీసుకుంటున్నారు, 433, 585, 6. మరి CE2 civil engineering 360, 486, 540.
CEAG 550, 495, 360, civil engineering 450, 495, ఈ విధంగా ఎలిజిబుల్ క్యాండిడేట్ ఈ విధంగా. సరే, సివిల్ ఇంజనీరింగ్లో ఓన్లీ సివిల్ వాళ్ళే మ్యాక్సిమం సివిల్ స్టూడెంట్స్ని ఇక్కడ తీసుకుంటున్నారు. ఇక్కడ చూస్తే కంప్యూటర్ సైన్స్లో ఆల్ ఎలిజిబుల్ క్వాలిఫైయింగ్ డిసిప్లిన్ అని కంప్యూటర్ సైన్స్కి అన్ని డిసిప్లిన్స్ వాళ్ళు ఎలిజిబుల్ ఇక్కడ. మరి కంప్యూటర్ సైన్స్ పేపర్ అయినా ఈ పేపర్ ఎవరైతే రాస్తారో they're eligible for the civil engineer. అది కంప్యూటర్ సైన్స్. కంప్యూటర్ సైన్స్కి SC ST 500 score, 675 OBC, 750. తర్వాత earth sciences all eligible qualifying 217 SC ST, ఇది ఓబీసీ సరిపోతుంది. తర్వాత మనకి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ మరి మరి చెప్పుకోవాలనుకుంటే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో మనకి 7 స్పెషలైజేషన్స్ ఉంది. EE1, EE2. EE1లో triple E మరి computer science and EC 350, 450. తర్వాత EE2 instrumentation, electrical, computer science and electronics and communication ఇక్కడ 340, 459 ఇక్కడ వస్తే సరిపోతుంది మీకు. తర్వాత చూస్తే ఇది కూడా మీకు ఓకే, నో ప్రాబ్లం. తర్వాత ఎనర్జీ సైన్స్ ఇంజనీరింగ్, ఎనర్జీ సైన్స్ ఇంజనీరింగ్లో కూడా ఇక్కడ స్టూడెంట్స్కి ఎనర్జీ సైన్స్ త్రిబుల్ ఈ వాళ్ళని తీసుకుంటున్నారు. మెకానికల్, సిఎస్సి పేపర్స్ రాసి ఉండాలి ఇక్కడ. ఇక్కడ మీకు 510, 600 ఈ విధంగా కూడా వస్తే సరిపోతుంది. తర్వాత ఎన్విరాన్మెంటల్ సైన్స్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంటు, ఇది కూడా మరి ఆల్ gate డిసిప్లిన్. ఇది ఈ అవకాశాన్ని మంచిగా వాడుకోండి. జస్ట్ gate క్వాలిఫై అయినా మరి ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది. జియో ఇన్ఫర్మాటిక్స్లో ఇక్కడ చూడండి, AG agriculture, civil engineering, aerospace engineering, ఈ విధంగా ఈసీ కొన్ని బ్రాంచెస్కి ఈసీఈ, త్రిబుల్ ఈ తీసుకున్నారు. CS, DA 450, 405, 300 తీసుకోవటం జరిగింది ఈ పేపర్స్ని. ఆల్ ఎలిజిబుల్ మెకానికల్ ఇంజనీరింగ్కి అన్ని ఎలిజిబుల్ డిసిప్లిన్కు 600, 540 వీళ్ళు ఎలిజిబిలిటీ. మెటలర్జికల్ కూడా ఉంది ఇక్కడ చూడండి స్టూడెంట్స్, మెటలర్జీ. తర్వాత మెటీరియల్ మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ మోడలింగ్. తర్వాత ఇది మంచి సబ్జెక్ట్, ఇది కూడా సిస్టమ్ కంట్రోల్, ఇది మంచి branch. System control, systems and control engineering, aerospace, ఇవి వీళ్ళు కూడా వీళ్ళందరూ కూడా ఇక్కడ 500, 450, 333 ఈ విధంగా రావటం అయితే జరుగుతుంది.
తర్వాత technology development, education technology 450, ఇది క్లైమేట్ స్టడీస్. మరి మీలో ఎంతమంది మరి గేట్కు ప్రిపేర్ అవుతున్నారు నాకు తెలియదు, కానీ మరి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అయితే ఐఐటి బాంబేది ఈ విధంగా ఉంది. మరి ఐఐటి బాంబేలో చదవాలంటే, ఇప్పుడు ఐఐటి బాంబేలో చదవాలంటే పుట్టి పెట్టి ఉండాలమ్మా, కష్టపడి చదవాలి. సార్ నాకు ఐఐటి బాంబేలో సీట్ వస్తుందా అంటే మీరు చదవాలి, ప్రిపరేషన్ కావాలి. ప్రిపరేషన్ అయితేనే మీకు వచ్చే అవకాశం. ఇలాంటి మంచి అవకాశాన్ని ఏ స్టూడెంట్ కూడా వదులుకోవద్దు. వదులుకుంటే మీరు మీ లైఫ్లో కూడా మరి ఇలాంటి ఐఐటి బాంబే, ఐఐఎస్సి బెంగళూరులో కూడా జాయిన్ అవ్వలేరు. సపోజ్ నేనున్నాను, I want to study in IIT Bombay. ఎందుకంటే మా ఏజ్ సహకరించదు కదా, మేము అవుట్ ఆఫ్ వెళ్ళిపోయాం, ఈ మరి స్టడీస్కి అనేది ఎక్స్పైర్ అయిపోయాం. కాబట్టి మీరు ఈ ఏజ్లో ఉన్న స్టూడెంట్స్ ఈ అవకాశాన్ని వాడుకోండి. Students, all the best student. ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.